ఈరోజు ముఖ్యంగా ఈ ఎన్డీఏ కూటమి ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో ఆ నిరుద్యోగుల పట్ల పూర్తి చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. అలాగే 8 లక్షల కోట్లు పెట్టుబడులు మరి 11 నెలల్లో తీసుకురావడం జరిగింది. గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో ఏ రోజు కూడా నిరుద్యోగుల పట్ల ఎప్పుడూ చిత్తశుద్ధిగా లేరు. కేవలం వాలంటరీ వ్యవస్థని వాళ్ళు కార్యకర్తలు వాలంటరీ వ్యవస్థగా పెట్టుకుని మరి 5,000 శాలరీ ఇస్తూ వాళ్ళ యొక్క పార్టీ కార్యక్రమాలు నిర్వహించేవారు. మరి ఈ రోజున సుమారు 8 లక్షల కోట్ల పెట్టుబడుల ద్వారా 2 నుంచి 3 లక్షల ఉద్యోగాలు రానున్న 2 సంవత్సరాల్లో భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అలాగే డిఎస్సి కూడా ప్రకటించారు. మరి ఈ రోజున ఈ గోపాలపురంలో skill development and training centre సుమారు 2008 నుంచి నిర్వహిస్తున్న గుత్తుల సూర్యనారాయణ కుమార్ గారు మరి అనేక వేల మందికి స్కిల్ చేస్తూ అదర్ స్టేట్స్కి ఇతర దేశాలకి వేల సంఖ్యలో పంపడం, అదేవిధంగా hitech institute of training and testing అని గత 40 సంవత్సరాల నుంచి బయటికి ఇతర దేశాలకు పంపుతూ మరి ఈ hitech institute of training and testing అనే ఒక వ్యవస్థని 2008లో స్థాపించి మరి ఈ రోజుకి 17 సంవత్సరాలు అయినాయి.
మన దాన్ని సందర్శించడం నిమిత్తం ఆయన ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే గారు ఆనందరావు గారు, సత్యానందరావు గారు, అలాగే వాళ్ళ తనయుడు నన్ను ఆహ్వానించిన సంజీవ్ గారు, వాళ్ళ తనయుడు సంజీవ్ గారు ఆహ్వానించడం మేరకు రామకృష్ణ గారు అందరూ ఇక్కడ సందర్శించడం జరిగింది. మరి దీనికి అన్ని వేళలా ఈ ప్రభుత్వం పూర్తి సహకారం ఆయనకు అందిస్తామని, మరి ఎంతోమంది జీవితాల్లో వేల వేల సంఖ్యలో ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపిన ఈయన మరి మరిన్ని వేల సంఖ్యలో వెలుగులు నింపాలని పూర్తిగా చిత్తశుద్ధితో ఆయన మరి ఎప్పటి నుంచో వ్యాపారంగా కాకుండా కొంతమంది జీవితాల్లో వెలుగునిస్తున్న ఆయన మరి ఎన్నో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పెట్టాలని, అదేవిధంగా మా కాన్స్టిట్యున్సీలో కూడా పెట్టాలని ఆహ్వానించడానికి రావడం జరిగింది. మరి ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఈ జిల్లాలో ఉండటం, ఈయన ఈ జిల్లాలో వాస్తవ్యులు అవటం మా అందరూ అదృష్టంగా భావిస్తూ మరిన్ని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేసి ఈ ఏదైతే ఈ నిరుద్యోగ సమస్యతో, ఎందుకంటే ముఖ్యంగా కోనసీమ పరిసర ప్రాంతాల్లో ఎక్కువ 10th inter ITI diploma చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. డిగ్రీ కూడా ఒక 30-35% మించి ఉండరు. కాబట్టి వీళ్ళు స్కిల్ చేసి ఇంటర్ని IT వాళ్ళని బయటికి పంపించే ప్రక్రియ ఎంతైనా అవసరం. కాబట్టి మరిన్ని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రజలందరూ గమనించవలసిన విషయం, గడిచిన 11 నెలల ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పాలనలో అభివృద్ధి సంక్షేమం అనేది సమపాళ్ళలో దూసుకువెళ్తా ఉంది. గడిచిన 5 ఏళ్ళు కూడా ఇటు సంక్షేమం కానీ ఇటు అభివృద్ధి కానీ ఎక్కడ నోచుకోకపోవటం, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వెంటిలేటర్ మీద ఉందో దాన్ని ఊపిరి పీల్చుకునేలా చేశారు మన ఎన్డీఏ కూటమి నాయకులు, మన ప్రీతం ముఖ్యమంత్రి నారా chandrababunaidu గారు కానీ, pawankalyan గారు, లోకేష్ గారు కానీ 24/7 నిరంతరం కష్టపడతా ఉన్నారు. అక్కడ వాళ్ళు పడుకోవట్లేదు, మమ్మల్ని ఎవరిని కూడా ఇటు ఎమ్మెల్యే గారిని కానీ మమ్మల్ని కానీ ఎవరిని పడుకోనివ్వట్లేదు. మేము పూర్తిగా చిత్తశుద్ధితో ఉన్నాం. అయితే ఈ 11 నెలల్లో వైసీపీ వాళ్ళు చేసింది ఏంటంటే ఖాళీగా ఉండి అవసరం లేని అభియోగాలు. గత 5 ఏళ్ళలో మీరు ఏం చేశారయ్యా అంటే ఒక 10-15 నిమిషాలు ఆలోచించి చెప్పవలసిన పరిస్థితి. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటు సంక్షేమం కానీ ఏదో సూపర్ 6లో ఏం అమలు చేయలేదని చెప్పి అలరి చేస్తూ ఉన్నారు. గతం తల్లికి వందనం అనే కార్యక్రమం గతంలో వాళ్ళు సంవత్సరంన్నర తర్వాత ఇంప్లిమెంట్ చేయగలిగారు. మరి ఈ మే నెలలో, సంవత్సరం లోపే ఈ మే నెలలో తల్లికి వందనం అనేది అందజేయడం జరుగుతాం. అలాగే ఉచిత సిలిండర్ కానీ 1 by 1, ఎందుకంటే రాష్ట్రం ఊహించిన దాని మీద కన్నా ఎక్కువ అప్పులు చేసి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేశారు. మరి ఈ రోజున ఓన్లీ రూమర్ స్ప్రెడ్ చేయటం, వాళ్ళు డప్పు ఛానల్, సాక్షి ఛానల్ ఒకటి ఉంది. ఆ డప్పు ఛానల్ ద్వారా అక్కర్లేని అవసరం లేని అభియోగాలు చేయడమే వాళ్ళు ముఖ్య ఎజెండాగా పెట్టుకుంటా ఉన్నారు. మరి రాష్ట్ర ప్రజలందరూ గుర్తించారు, గుర్తించాలి కూడా. అలాగే మొన్న ఈ మధ్యకాలంలో కార్పొరేషన్ లోన్లు అనేవి ఇవ్వడం జరిగింది. అది మార్చ్ ఎండింగ్ కాబట్టి కొంత తక్కువ లోన్లు రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ నారా chandrababunaidu గారు కానీ ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా ఒక విషయం మీరందరూ కూడా మీడియా ప్రతినిధులు కూడా చెప్పాల్సిన పని ఉంది. ఎందుకంటే గతంలో వాళ్ళు కార్యకర్తలకు 15,000 ఇచ్చి వాళ్ళు పెంచి పోషించేవారు. కానీ ఇప్పుడు గత ప్రభుత్వంలో ఏ రోజు బీసీ కార్పొరేషన్ కానీ ఎస్సీ కార్పొరేషన్ కానీ ఏ కార్పొరేషన్ లోన్లు ఇవ్వలేదు. డమ్మీ కార్పొరేషన్లు పెట్టి కేవలం రాజకీయ నిరుద్యోగుల్ని జీతాలు ఇచ్చారు తప్ప వాళ్ళకి ఎక్కడా కూడా ఈ లోన్ల మీద చిత్తశుద్ధి లేదు. కాకపోతే chandrababunaidu గారు ఆకాంక్ష ఒకటే, ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో ఆయన ముందుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా is of doing business నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ తీసుకొచ్చి అన్ని పర్మిషన్లు ఒకే వేదికగా వెను వెంటనే ఇవ్వడానికి మరి చర్యలు తీసుకున్నారు, జరుగుతున్నాయి కూడా. ఇక్కడ లోన్లు అనేవి ఒక కుటుంబానికి ఇస్తే ఒక కుటుంబం బ్రతుకుతుంది, తద్వారా ఎంప్లాయ్మెంట్ 10 మంది 15 మంది ఇస్తారు. తద్వారా నిరుద్యోగ సమస్య ఇటు వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు బతికే ప్రయత్నం జరుగుతూ ఉంది. 5 లక్షల లోన్లు కానీ 2 లక్షల లోన్లు కానీ ఖచ్చితంగా వాళ్ళు ఒక వ్యవస్థని స్థాపించే విధంగానే లేకపోతే చిన్న పరిశ్రమ స్థాపించే విధంగానే అడుగులు వేస్తున్నారు తప్ప ఏదో కార్యకర్తలు పిలిచి 10,000 ఇచ్చే ప్రక్రియ మేము ఈ ఎన్డీఏ కూటమి చేయట్లేదు. దయచేసి మీరు అందరూ కూడా ఆశావాహులు ఎవరైతే లోన్లు పెట్టారో రాలేదో వాళ్ళని మెస్మరైజ్ చేయడానికి అనేక రూమర్స్ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. అవి నమ్మొద్దు. ప్రతి క్వార్టర్లీ ఈ కార్పొరేషన్ లోన్లు రిలీజ్ చేయడం జరుగుతుంది. కొన్ని వేల లక్షల కుటుంబాలని ఒక తాటి మీద తీసుకురావడానికి అలాగే పరిశ్రమ పెట్టించడానికి ఈ ఎన్డీఏ కూటమి చిత్తశుద్ధితో పనిచేస్తుందని అందరూ గమనించాలి. ఏదైతే ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారో వాళ్ళు ఖాళీ అయిపోయి గతంలో చేసిన అవినీతి సొమ్ముల్ని ఎక్కడ అవినీతి జరిగినా నారా chandrababunaidu గారు మాకు ఒకటే చెప్పారు, కక్ష సాధింపు చర్యలకు వెళ్ళొద్దు, అభివృద్ధి వైపు అభివృద్ధి అనేది మనకు ముఖ్య ఎజెండాగా మీరు ముందుకు సాగండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఏదైనా అవినీతి చేస్తే మాత్రం వదిలే ప్రసక్తి లేదని చెప్పారు. అవినీతిదారులు రోజుకొకరు బయటకు వస్తానే ఉన్నారు. వాళ్ళకి ఏం చేయాలో తెలియక అవసరం లేని అభియోగాలు చేసి, లేకపోతే మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఏదో చేయాలని, కులాల మధ్య విద్వేషం రెచ్చగొడదామన్న వాళ్ళు నైజాన్ని కొనసాగించాలని చూస్తూ ఉన్నారు. అది ఉపేక్షించేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఇటు నిరుద్యోగం, ఇటు రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి మీద పూర్తి చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. వాళ్ళకి గత 5 ఏళ్ళలో ఏం చేశారయ్యా, వాళ్ళు చేసిన అవినీతిని ప్రశ్నిస్తారని మరి ప్రజలందరూ అసెంబ్లీకి వస్తే అవన్నీ ఏం చెప్పాలో తెలియని పక్షం, తెలియని అయోమయ పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అసెంబ్లీని ఫేస్ చేయట్లేదు. ఏదో పోకిరి సినిమాలో ఆలీగఢ్ బాబు బాబు అని తిరుగుతున్నట్టు ప్రతిపక్షం అమ్మని చెప్పి భిక్షాటం చేస్తూ ఉన్నారు. అయితే ఆయనకి స్వయంగా తెలుసు 23 రాకపోతే ప్రతిపక్షం ఉండదని, ప్రతిపక్షం లేకుండా చేద్దామని తెలుగుదేశానికి సర్వ ప్రయత్నాలు చేసి భంగపడి ఆ రోజున కూడా తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తారట, అతని వల్ల కాదు వాళ్ళ తాతరం కూడా వల్ల కూడా కాదని చెప్పి chandrababunaidu గారు చెప్పడం జరిగింది. అది అక్షరాల నిజమే. మరి ఈ రోజున వైసీపీ వాళ్ళు విష ప్రచారం రాష్ట్ర ప్రజలు ఎవరు నమ్మట్లేదు. వాళ్ళు ఖాళీ ఎక్కువైపోయి వాళ్ళు చేసిన అవినీతిని కవర్ చేసుకోవడానికి వాళ్ళు కొన్ని కొన్ని విద్వేషాలు రెచ్చగొట్టడానికి చూస్తూ ఉన్నారు. అది రాష్ట్ర ప్రజలందరూ గమనించాలని కోరుకుంటూ, వాళ్ళకి నిజంగా ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి వచ్చి ఉంటే ప్రజలు నమ్మేవారు. వాళ్ళు చేసిన అవినీతి కానీ వాళ్ళని ప్రశ్నిస్తే జగన్ గారికి ఒక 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 విషయం ఆయనకి క్లియర్గా అందరికి రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఆయన విమర్శిస్తే స్వీకరించలేడు. ఆయన విమర్శించడం ఇష్టం కానీ విమర్శిస్తే స్వీకరించలేడు. ఆ స్వీకరించే ప్రక్రియ ఆయన దగ్గర లేదు. కాబట్టి మంచి విమర్శలు కొంచెం రాజకీయ నాయకులుగా మంచి విమర్శలు చేసినప్పుడు స్వీకరించాలి. ఆయన స్వీకరించలేడు కాబట్టి ఆయన అసెంబ్లీ ఫేస్ చేయలేడు. అటెండెన్స్ కోసం మొన్న వచ్చాడు, స్కూల్ పిల్లవాళ్ళకి అటెండెన్స్ వేసుకుని వెంటనే పారిపోయాడు. ఏదేమన్నప్పటికీ ఆయన మానసిక స్థితి కూడా బాగోలేదని ప్రజలు అందరూ గుర్తించారు. లండన్ కూడా వెళ్ళి వైద్యం చేయించుకుంటా ఉన్నాడు. అతి త్వరలో మాకు తెలిసి సెట్ అవుతుంది అని అనుకుంటున్నాం. ఆల్రెడీ అది సత్యానందరావు గారికి ఇప్పుడే నోటీసులు తీసుకుని వచ్చారు.
ఏం చర్యలు తీసుకుంది?
ఆయన అప్రూవల్ అని లేదని ఆయన కూడా వెను వెంటనే మాట్లాడారు. మాట్లాడిన తర్వాత సుమారు అది అప్లికేషన్ సర్టెన్ టైం ఉంటుంది, దాన్ని అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఇది సత్యానందరావు గారిది, ఇటు నా సహకారం కూడా పూర్తిగా ఆయన.
ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తూ కూటమి ప్రభుత్వం ఈనాడు శరవేగంతో అక్కడ ప్రధానమంత్రి modi గారు, chandrababunaidu గారు, pawankalyan గారు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో భాగంగానే ఇలా దేశం, రాష్ట్రం ముందడుగు వేస్తుంది కూటమి ప్రభుత్వం. అందులో భాగంగా మన గౌరవ మంత్రివర్యులు సుభాష్ గారు చెప్పినట్టుగా సుమారు 8 లక్షల రూపాయల కోట్ల పెట్టుబడులు ఆకర్షించడం జరిగింది. లక్షలాది మంది యువత యువకులకు ఉపాధి అవకాశాలు పెంపొందించడానికి కార్యక్రమాలు రూపొందించబడతా ఉన్నాయి. అదేవిధంగా డిఎస్సి కింద 16,347 ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఏ విధంగా ట్రైనింగ్ చేసి ఎవరికి ఏ విధమైన దాని మీద ఇంట్రెస్ట్, అభిరుచి ఉంటే వారికి ఆ అవకాశాలు కల్పించడం కోసం కూడా ఏపీ స్కిల్ డెవలప్మెంట్ మీద కూడా చాలా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. అందులో భాగంగానే ఈనాడు ఇక్కడ masters power man power corporation తరఫున కుమార్ గారు, వారి యొక్క కుటుంబ సభ్యులు, వారి సిబ్బంది చాలా చక్కగా గత 2 దశాబ్దాలుగా సేవలు అందిస్తూ ఉన్నారు. అది ఏంటంటే మినిస్ట్రీ ఫర్ ఎక్స్టర్నల్ అఫైర్స్ నుంచి విదేశాలకి వారు ఇంతవరకు చాలా మందిని పంపించి వేలాది మందికి ఉపాధి ఇచ్చారు. కానీ వారి యొక్క ఆలోచన సంకల్పంపై మంత్రి గారికి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా మనం ట్రైనింగ్ చేయాలనండి, కార్పెంటర్సు లేదా వెల్డర్సు లేదా ఇంకా ఏ రకమైన ప్లంబర్సు, ఫిట్టర్సు, ఎలక్ట్రికల్ వర్క్ ఇటువంటివన్నీ కూడా ఒక యాక్టివిటీ స్కిల్ ఉన్న వారందరినీ వారికి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి వారికి ప్లేస్మెంట్ వచ్చేలాగా చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎంపానల్మెంట్ కూడా చేయాలని వారు కోరటం జరిగింది. ఇప్పుడే మంత్రి గారు నేను కూడా ఎండి స్కిల్ డెవలప్మెంట్ గణేష్ కుమార్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ విధమైన సహాయ సహకారాలు కావాల్సిన వారికి అందివ్వడం జరుగుతుంది. వారు కూడా నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కూడా అప్లై చేస్తూ ఉన్నారు. ఈ యొక్క సెంటర్ని మన కోనసీమ ప్రాంతానికి ఒక వేదికగా చేసుకుని ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పూర్తి స్థాయిలో వేలాది మందికి ఇక్కడి నుంచి ట్రైనింగ్ ఇచ్చి వారికి ఉపాధి అవకాశాలు పెరిగే విధంగా వారు కృషి చేయాలని వారి పూర్తి అండదండలు గౌరవ మంత్రి గారు సుభాష్ గారు, నేను, అది మా స్థానిక ప్రజలు రామకృష్ణ గారు, యువ నాయకులు సంజీవ్ గారు, వీళ్ళందరూ కూడా ఇప్పుడే ఒక కార్యక్రమం కూడా రావులపాలెంలో హై స్కూల్లో కూడా పిఎం సూర్య గారు ముక్తి యోజన, ముక్తి బిజిలీ యోజన కింద కూడా కార్యక్రమం పెట్టారు. సోలారు అని ఇప్పుడు విపరీతంగా ప్రోత్సహిస్తున్నారు chandrababunaidu గారు. అందులో భాగంగా ఇప్పుడే ఒక
60 మందికి సర్టిఫికేట్స్.
60 మంది యువత యువకులు ట్రైనింగ్ అవ్వడం జరిగింది. వారికి ఇప్పుడే వారికి సర్టిఫికెట్ ఇవ్వడం, వారికి ప్లేస్మెంట్ ఇవ్వడానికి కూడా అవకాశాలు మెరుగుపరిచే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది.
ఇలా ఇక్కడ ఎందులో అవకాశాలు ఉంటే ఇక్కడ వెతుక్కుని యువత ముందుకు వెళ్ళాలి. అది chandrababunaidu గారి వెన్నతో పెట్టిన విద్య. దానికి నిదర్శనమే ఆయా ఇంజనీరింగ్ కాలేజీలు తేవడం వల్ల ఆ కంప్యూటర్ రంగంలో ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు వాళ్ళు వెళ్ళారు అంటే అది chandrababunaidu గారు ఆయన యొక్క ముందు చూపు ఆలోచన. మరలా ఇప్పుడు అదే రకమైన ఆలోచనతో ఆయన ముందుకు వెళ్తూ ఉన్నారు. అందులో మేమందరం కూడా ఆయన యొక్క అడుగుజాడల్లో అందరూ కలిసి పనిచేస్తాం. గౌరవ మంత్రి గారు ఈ రోజున గోపాలపురం రావడం, దీన్ని ప్రోత్సహించడానికి వారు చర్యలు తీసుకోవడం, కార్మిక శాఖ ద్వారా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ మన కార్మికుల కోసం వీళ్ళ కోసం కూడా ఆయన కృషి చేస్తూ ఉన్నారు. ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కృషిలో అందరం కలిసి పనిచేద్దామని మన కుమార్ గారిని కూడా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే గోపాలపురం లాంటి రూరల్ బ్యాక్గ్రౌండ్లో ఈ ఇన్స్టిట్యూట్ పెట్టి చాలా బాగా రన్ చేస్తూ ఉన్నారు. వారికి దేశ ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా అబ్రాడ్ కంట్రీస్లో కూడా వారికి శాఖలు ఉన్నాయి, వారి సిబ్బంది ఉన్నారు. మా గొప్ప మా మాస్టర్ గారు, మన మాస్టర్ గారు ఆధ్వర్యంలో వారి కుటుంబ వాళ్ళు అప్పుడే చెప్పారు, వారి అబ్బాయి, వారి అల్లుడు గారు, వారి అమ్మాయి, మొత్తం వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇందులో నిమగ్నమై ఉన్నారు. ఇలా కుటుంబం అంతా కూడా ఈ యొక్క ఇటువంటి సేవా రంగంలో 10 మందికి ఉపాధి కల్పించే రంగంలో ఉండడం అనేది చాలా గొప్ప విషయం. వారు ఇంకా మరెన్నో సేవలు చేయాలని, వారికి మేము అందరూ అండగా ఉంటామని ఈ రోజున ఈ ఇన్స్టిట్యూట్ విజిట్ చేయడం వచ్చిన మంత్రి గారు కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.